Welcome back to my YouTube channel. అందరికీ నమస్కారం. విజయనగరం జిల్లాలోని చిన్న గ్రామమైన వెంకటాపురంలో నివసించేవారు సరోజ, లలిత అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. వారి కుటుంబం మధ్యతరగతి కుటుంబం. తండ్రి నారాయణ రైతు, తల్లి పద్మ మంచి గృహిణి. సరోజ పెద్దది, సున్నితమైన స్వభావం కలిగిన బాధ్యతాయుతమైన వ్యక్తి. లలిత చలాకీగా కలరేపే వ్యక్తిత్వం కలిగిన అమ్మాయి. సరోజ చిన్నప్పటి నుంచి మంచి చదువుకి ఆసక్తి చూపించేది. నాన్న, నేను డాక్టర్ అవుతాను, మా ఊరికి మంచిగా సేవ చేయాలనుకుంటున్నాను అని తన తండ్రితో చెప్పేది. నీకు ఏమి కావాలమ్మా, నేను చేయగలను అని సత్యనారాయణ ముద్దుగా చెప్పేవాడు. లలితకు చదువు కంటే సంగీతం, నాట్యాలపై ఆసక్తి. నాన్న, నాకు పాటలు పాడడం, నాట్యం చేయటం చాలా ఇష్టం. నేను ఒక పెద్ద గాయకురాలిని అవుతాను అని అనేది. మీ ఇద్దరికీ జీవితంలో మీరు కోరుకున్నది సాధించాలన్న మనసు ఉంటే నేనెప్పుడూ మీ వెనకే ఉంటాను అని సత్యనారాయణ ధైర్యం చెప్పేవాడు. సరోజకు పదో తరగతి పూర్తయ్యాక ఆమె ఇంటర్మీడియట్ చదువుతుండగా ఒక తండ్రి స్నేహితుడు వెంకటేశం తన కొడుకు అనిల్ను పరిచయం చేశాడు. అనిల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అనిల్ సరోజను చూసి ఆకర్షితుడయ్యాడు. కానీ సరోజ తన డాక్టర్ కంటే ఇతర విషయాలను పట్టించుకోకుండా చదువులో ముందుకు వెళ్ళింది. అనిల్ తన మనసులో మాటని, భావాలని బయటపెట్టడానికి మరింత సమయం వేచి ఉండాలని నిర్ణయించుకున్నాడు. లలిత మామూలుగా సరదాగా ఉండేది. అనిల్తో మొదటిసారి కలిసినప్పుడు అతడితో సరదాగా మాట్లాడేది. అనిల్ ఆమె మాటల్లోని హాస్యం, నిరభ్యంతరమైన స్వభావం చూసి సంతోషించాడు. అయితే అతనికి ఇష్టమైనది సరోజ. తన ప్రేమను ఎలా చెప్పాలో తెలియకపోవడం వల్ల అనిల్ కొంత అయోమయంలో ఉన్నాడు. సరోజ డాక్టర్ కావడంపై దృష్టి పెట్టగా అనిల్ తన ప్రేమను వ్యక్తపరచలేకపోయాడు. ఒకరోజు అనిల్ తన మనసులో మాట సరోజకు చెప్పాడు. సరోజ, నాకు నువ్వు అంటే ఇష్టం. నీతో జీవితం గడపాలని అనుకుంటున్నాను. నీ సమాధానం కోసం ఎదురుచూస్తున్నాను అని చెప్పాడు. సరోజ తన బాధ్యతను గుర్తు చేసుకుంది. అనిల్, నీ ప్రేమ నాకు అర్థమైంది. కానీ నా డాక్టర్ అయిన తరువాతనే ఈ విషయాల గురించి ఆలోచిస్తా అని స్పష్టంగా చెప్పింది. అనిల్ తన ప్రేమ సరోజకు వ్యక్తం చేసిన తరువాత లలిత అతనికి మరింత సమీపంగా మారింది. వారు ఎక్కువగా మాట్లాడడం, తనకు గుండెతోట సంతోషంగా ఉండేలా అనుభవాలను పంచుకోవటం ప్రారంభించారు. అనిల్కు గమనించడానికి ఇదేం పెద్ద విషయంలాగా అనిపించలేదు. కానీ లలిత హృదయంలో అనిల్ కోసం ఒక ప్రత్యేక స్థానం ఏర్పడింది. క్రమంగా సరోజ తన చదువులో ప్రావీణ్యం సాధించి డాక్టర్ అయింది. అదే సమయంలో లలిత తన స్వప్నాలకు దూరంగా ఉండి తన కుటుంబం కోసం బాధ్యతలు నిర్వహించేది. ఒకరోజు అనిల్ తన ప్రేమను లలితకు తెలియజేశాడు. లలిత, నేను మొదట సరోజను ఇష్టపడ్డాను. కానీ కాలక్రమేణా నీతో ఉన్నప్పుడు సంతోషంగా ఉంటున్నానని అనిపిస్తుంది అని అనిల్ చెప్తాడు. లలిత షాక్కి గురైంది. అక్కకి ఉన్న ప్రేమను నేను ఎలా తీసుకోగలను? ఈ విషయాన్ని అక్కతో పంచుకోవటానికి భయపడుతున్నాను అని అనుకుంది. సరోజ, అనిల్, లలిత మధ్య జరిగిన సంభాషణలో సరోజ మేలైన నిర్ణయం తీసుకుంది. లలిత, మనిద్దరి జీవితాలకు బావ అనుకూలంగా ఉంటాడు. నేను నా స్వప్నాలను సాధించాను. ఇప్పుడు నీకు బావతో జీవితం ఆరంభించడానికి నేను అంగీకరిస్తున్నాను అని సరోజ గొప్ప హృదయంతో చెప్పింది. లలిత, అనిల్ కలిసి కొత్త జీవితం ప్రారంభించారు. సరోజ కూడా తన వైద్య ప్రాక్టీస్లో విజయాన్ని సాధించింది. అక్క చెల్లెళ్ళ మధ్య ఉన్న ప్రేమ, తన జీవితాలను మార్చిన బావతో వారి బంధం మరింత బలపడింది. ఈ కథ అందరికీ అక్క చెల్లెళ్ళ ప్రేమ, త్యాగం, జీవితంలో స్థిరపడే పాఠాలను అందించగలదు. Subscribe to my YouTube channel.